అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను గత 4 సంవత్సరాలు అయింది ఈ యూట్యూబ్లో జాయిన్ అయ్యి. ఈ ఛానల్ నా కోసం నేను పెట్టుకున్నాను, నా డిజిటల్ లైబ్రరీ లాగా. కానీ చాలామంది చూడటం అనేది నేను తర్వాత గ్రహించాను. అది చూడటం కూడా నాకు తర్వాత తెలిసింది, ముందు నాకైతే తెలీదు. కేవలం నా కోసం ఇట్లాగా స్టోర్ చేసుకోవటం ఒక లైబ్రరీలోను అలాగన్న ఉద్దేశంతో మొదలుపెట్టిన ఛానల్ నాది. మా అబ్బాయి చెప్పగా ఇలాగా మొదలుపెట్టాను. ఇప్పుడు ఈ రోజుకి 1200 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అది నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. మధ్యలో నేను 500 అప్పుడు కాబోలు అది తెలుసుకున్నాను. అది చూడటం అంతకుముందు అది కూడా నాకు తెలీదు, ఆ నంబర్ అదేని కూడాను. ఇప్పుడు చాలా కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. నాకైతే ఎవరూను సపోర్ట్ చేయటం అది ఏమీ లేదు, నా ఒక్కదాని ఇంట్రెస్టే ఇదంతే. నువ్వు అమ్మ చూసుకో, నేర్చుకో, నీకు తెలిసిపోతుందిలే, అసలు వచ్చు కదా నీకు ఇంగ్లీషు, అది కమెంట్స్ వస్తాయి, ఫాలో అయిపోతూ ఉండు అని మా అబ్బాయి అట్లాగా అకౌంట్ ఓపెన్ చేయటం. తర్వాత మా మనోడు బాగాను, నాన్నమ్మ you can tell everything, you can tell your life experiences and you can tell about your life taught lessons అని చాలా ఎంకరేజ్ చేశాడు. నన్ను నాకు పరిచయం చేసుకోమన్నాడు. అదంతా కూడా నేను పెద్ద పట్టించుకోలేదు. ఆ తర్వాత తర్వాత ఇంతమంది చూస్తున్నారు కదా, you can do everything నానమ్మ అని అంటున్నారు మనవడు మనవరాలు అని తర్వాత కొంచెం తెలుసుకుని, అది నొక్కి ఇది నొక్కి <laughs> తెలుసుకుని నేను మొదలుపెట్టాను. ఇప్పుడు నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది. ఎంతోమంది చూస్తున్నారు కదా నా వీడియోలు, ఇవి నచ్చితేనే కదా అది చూస్తారు. తర్వాత ఇంకా ఆల్మోస్ట్ అన్ని కేటగిరీస్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు, 65+ కూడా ఉన్నారని నాకు తెలిసింది. అందుకనే కొన్ని పాతయన్నీని నచ్చుతున్నాయి కాబోలు అని అనుకున్నాను. ఈ మధ్యనైతే చాలా గతం బాగా గుర్తొస్తుంది. ఎందుకంటే మన లైఫ్లో చివరికి వచ్చేసాము, అందుకనే కాబోలు బాగాను అన్నీ గుర్తొస్తున్నాయి. అవన్నీ నేను ఇలాగా రికార్డ్ చేసుకుని పెట్టుకుందాము అని అనుకుంటున్నాను. అలా ఎక్కువ మొదలు పెట్టాను అనమాట ఈ మధ్యన గతం యొక్క జ్ఞాపకాలన్నీని. నిన్న ఒక వీడియో పెట్టాను. కొత్త వారికి తెలియదు కదా, మేము అమెరికాలో ఉంటాము, మా అబ్బాయి ఇంట్లోనూ, అమ్మాయి కూడా ఇక్కడే ఉంటుంది. కాబట్టి మేము మా హైదరాబాద్ విడిచిపెట్టేసి ఇక్కడికి వచ్చేసి సెటిల్ అయిపోయామన్నమాట.
ఇది నా గురించి అయితేను. నిన్న మా మనవడిది పుట్టినరోజు అయింది. మా ఫస్ట్ మనవడు 22వ పుట్టినరోజు. ఈ పుట్టినరోజు అయిన సందర్భంగాను పాత ఫోటోలన్నీ తీసుకుని చూసుకోవటం, మంగళహారతి ఇచ్చి తెలుగు తిథులు లెక్కని మంగళహారతి ఇచ్చి వాడికి పాట పాడటం, ఆ పాట ఏంటో గుర్తొచ్చింది. అది 3 తరాలు, ఇంచుమించు 4 తరాలుగా మా ఇంట్లో ఆ పాటే నడుస్తోందనమాట ఇప్పటి వరకు కూడాను. అది ఎట్లాగా మొదలైందో మా ఇంట్లో తెలీదు. అసలు పుట్టినరోజు తిథులు లెక్కన చేయటం అన్నది మా అమ్మ మొదలుపెట్టిందట. ఎప్పుడో ఏమో తెలీదు. మా అమ్మగారైతే నాకు 6వ ఏడులోనే వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు 72 నడుస్తుంది. నా 6వ ఏటలోనే మా అమ్మగారు అసలు ఈ భూమి మీద నుంచే వెళ్ళిపోయారు. తర్వాత మా అక్క మాకు తెలుగు తిథుల లెక్కని పుట్టినరోజు చేయటం. మా అక్కకి నాకు 6 ఏళ్ళు తేడా ఉంది. మా అక్క చాలా బాగా అన్నీ పాటించింది, పాత సంప్రదాయాలన్నీని. అసలు మా ఇంట్లో పుట్టినరోజే మా తాతగారింట్లో ఆ విధంగా ఉండేది కాదట. మరి మా అమ్మకి ఎట్లా తోచిందో ఏమోను. ఆడపిల్లలకైతే, మరి మగపిల్లలకి ఏం చేసేవారో గుర్తు రావట్లేదు, కానీ ఆడపిల్లలకైతే కళ్యాణం బొట్టు పెట్టడం, చిన్నప్పుడు బుగ్గను చుక్క పెట్టడం, కాళ్ళకు పారాణి పెట్టి కుర్చీలో కూర్చోపెట్టి, కొత్త బట్టలు అవి ఎట్లాగో ఉంటాయి కదా, కొత్త బట్టలు వేయటం, తలంటు పోసుకోవటం, ఆ కుర్చీలో కూర్చోపెట్టి మంగళహారతి ఇవ్వటం అట. అలాగా మా అమ్మ ఏం పాటలు పాడిందో ఏమో తెలీదు. మా అమ్మ సంగీతం కూడా నేర్చుకుందంట. హార్మోనియం ఉండేది బాగా అప్పట్లో, అంతా హార్మోనియమే కదా. అది నేర్చుకోవటంతో మా అమ్మకు బాగా పాటలు వచ్చంట. మరి మా అమ్మని చూసి మా అక్క నేర్చేసుకుందేమోను. మా అమ్మ పోయేటప్పటికి మా అక్కకి 11 ఏళ్ళు, 12 ఏళ్ళు. నాకు 6 ఏళ్ళు అంటే మా అక్క 12 ఏళ్ళు. ఇంకా చదువు మానిపించేసి ఇంట్లోనే పిల్లలందరూ ఉన్నారు కదా, మేము 7 మంది. మా అక్క పైన ఒక అన్న, ఇంకా తర్వాత మా అక్క తర్వాతే మేము అందరమును. అందుకని మా నాన్నగారు అట్లా చేశారట. ఇంట్లోనే ఉండిపోయి అన్ని వంటలు పాటలు అన్నీ నేర్చుకోవటం. మాకు ఇంకా అసలు తల్లి తర్వాత తల్లిలాగా అయిపోయిందనమాట మా అక్క. ప్రస్తుతం మా అక్క లేదు ఇప్పుడు, కరోనా టైంలో మా అక్క కూడా మా అమ్మ దగ్గరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు మా అక్క మూలంగా నేను నేర్చుకున్న పాట, చాలా పాటలు అలాగేను. ఈ పాట పుట్టినరోజు పాట చిన్నపిల్లలది. అప్పట్లో బాలానందం, బాల వినోదం, బొమ్మరిల్లు ఇవన్నీ మేము బాగా రేడియోలో వినేవాళ్ళం. మా అక్క కూడా అలాగే విన్నదేమో మరి. ఇవన్నీ మాట్లాడుకోవటం అయింది, కానీ ఇప్పుడు నాకు గుర్తు రావట్లేదు మా అక్కకి ఎలా వచ్చిందోను. మా అక్క పాడగా పాడగా మాకందరికీ కూడా నోటికొచ్చేసింది. ప్రస్తుతానికి నాకు ఏ బుక్ మీద, ఏ పేపర్లోనూ, ఏ బుక్లోనూ కూడా లేదు, నా మనసులో ఉన్నదేను. అది మా అక్క మాకందరికీ చేసింది అలా పుట్టినరోజు తెలుగు తిథుల లెక్కని మంగళహారతి, ఈ పుట్టినరోజు పాట కూడా పాడి, 3 పాటలు పాడాలంటారు కదా, ఇంకొక మంగళహారతి కూడా పాడేసేది. తనకి చాలా వచ్చు. ఆ తర్వాత మేమందరం మా అక్క చెల్లెళ్ళమందరం మా పిల్లలకి చేశాము.
ఆడపిల్లలకే ఇలాగ చేయటం, మగపిల్లలకి ఉత్తినే బొట్టు పెట్టి కూర్చోపెట్టడమే, అది గుర్తుంది. మా అక్క చెల్లెళ్ళు అందరూ మా పిల్లలకి చేశాము, ఇప్పుడు మా మనవలకి చేస్తున్నాము. మా అమ్మాయి తెలుగు లెక్కని మా అమ్మాయి చేయటం లేదు, కానీ మేమే చేస్తున్నాము తెలుగు తిథుల లెక్కని. ఈ పాట పాడటం మాకే వచ్చు. ఆ తర్వాత మా అమ్మాయికి కానీ ఇంకా ఎవరికి రాదు. అట్లాగా చేయటం అలాగ అలవాటు అయిపోయిందనమాట బాగాను. ఇదంతా ఇప్పుడు నాకు నిన్ననే కదా మా మనవడిది పుట్టినరోజు అయింది, అందుకని ఇప్పుడు నాకు గుర్తొచ్చి ఇదంతా నేను చేసింది. ఇప్పటికి కూడా నేను చేస్తూనే ఉన్నాను ఇక్కడ ఈ అమెరికాలో మా మనవలకు కూడాను. నాకు నలుగురు మనవలు, 22, 4-5 ఏళ్ళు తేడా ఒక్కొక్కరికి. అలాగా ఇప్పుడు ఆఖరి మనవరాలకి 11 ఏళ్ళు. అందరూ పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళ చిన్నప్పుడైతే నేను తెలుగు తిథుల లెక్కన చేసి దీపం పెట్టించి శ్లోకాలు పాడించి వాళ్ళ చేత పూజ చేసి అలా సంప్రదాయబద్ధంగానే మేము ఎలాగా చేసామో మా పిల్లలకి అలాగే చేశాను. ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. కాకపోతే ఇంకా శ్లోకాలు అవన్నీ మర్చిపోయారు, పెద్దవాళ్ళు అయిపోయారు కదా. అందుకని నాకు ఇప్పుడు కూడా వాళ్ళు పాటిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా ఆ రోజు రొటీన్గా కూడా నేను ప్రారంభించేశాను పొద్దున్నే వాళ్ళ చేత శుభోదయం అని చెప్పించటం. తర్వాత ఇవన్నీ తెలుగులో చెప్పమంటే కష్టమవుతుందని చెప్పి నేనే ఇంకా ఆలోచించుకుని thank you అమ్మ, thank you నాన్న, thank you Jeja, thank you farmers, thank you soldiers, thank you doctors, thank you sanitary workers, thank you to this universe, please God bless all of us with happy life in this universe అని ఇట్లాగా నా సొంతంగా అన్నీ క్రియేట్ చేసుకుని వాళ్ళ చేత ప్రతిరోజు పొద్దున్నే శుభోదయం అని చెప్పించటం అలవాటు. ఇప్పుడు ఇంకా పొద్దున్నే వెళ్ళిపోతున్నారు, పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇంకా వాళ్ళు దొరికినప్పుడల్లా చెప్పిస్తున్నాను అనమాట. నో అంటలేదు ఇంకాను, ఇప్పటి వరకు కూడా అవన్నీ పాటిస్తున్నారు. అది మహదానందంగా ఉంది నాకు. ఇక్కడున్న మనవడికి 16 నడుస్తుంది, మనవరాలికి 12 నడుస్తుంది. అందుకని పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళ రొటీన్లో వాళ్ళు ఉన్నా కూడా నేను వీలు కుదిరినప్పుడు వాళ్ళకి, ఇంకా రోజు పొద్దున్నే కుదరదు కదా, ఎప్పుడు హాలిడేస్ అయితే అప్పుడు చెప్తున్నాను. ఇలాగే ప్రార్థన చెప్తారు చాలా శ్రద్ధగాను, గుర్తున్న శ్లోకాలు కొంచెమైనా పాడండి పాడండి అని అంటాను, పాడుతున్నారు. మెయిన్ అయితే ఏదంటే శుభోదయం సకల జనా సౌభాగ్యదాయి గజానన గౌరీ కుమార హేరంబ గజవదన గణపతి శుభోదయం. సకల జనా దయానంత సాగర శ్రీ గజరాజ విఘ్నేశ్వర లీలా విలసిత గోపాల భక్తనాథ పాహి శుభోదయం సకల జనా అని ఈ కాస్త చెప్పించి లోకా సమస్త సుఖినో భవంతు ఇవన్నీ రొటీన్గా ఇంకా చెప్పేస్తారు. గబగబా చెప్పేస్తున్నారు ఇప్పుడు, <laughs> స్లోగా చెప్పట్లేదు రాగయుక్తంగాను. ఇలాగా నేను నాకు కావాల్సినట్టు వాళ్ళతోటి అన్నీ అనిపించుకోవటం, అలా ఆనందంగాను కొంచెమైనా మన పద్ధతుల్లో ఉండాలని తాపత్రయపడి ఇలాగా రొటీన్ను గడుపుతానన్నమాట. ఇప్పుడు నాకు మా పెద్ద మనవడు 22వ పుట్టినరోజు సందర్భంగా అసలు నేను ఇప్పుడు కెమెరా ముందు కూర్చుని ఇట్లాగా ఈ పాట కోసం, పుట్టినరోజు పాట కోసం మొదలు పెడదాం అనుకున్నాను. ఇవన్నీ గుర్తొస్తున్నాయి. మనవళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉండటం మూలంగాను ఈ అమెరికాలోను ఇవన్నీ గుర్తొచ్చి ఇవన్నీ కూడా ఇప్పుడు నేను రికార్డ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మా చిన్నప్పుడు మా అక్క పాడిన పాట, మేము మా మనవలకు పాడిన పాట పాడుతున్నాను. ఆసక్తి కలవారు వినండి. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ, పుట్టినరోజు పండుగ మా చిట్టి బాబు పుట్టినరోజు పండుగ. పుట్టిన వేళను పట్టెడు పూలు చెట్టు చెట్టున నవ్వాయి, పుట్టిన వేళను పట్టెడు పూలు చెట్టు చెట్టున నవ్వాయి. పూల నవ్వులే వేళ విరియుచు జగతికి వన్నెలు దిద్దాయి, పూల నవ్వులే వేళ విరియుచు జగతికి వన్నెలు దిద్దాయి. పుట్టినరోజు పండుగ మా చిట్టి బాబు పుట్టినరోజు పండుగ. బంగారు నుదుటను సిరిముంగురులు చిదిమిన పాలూరు మొగ్గ బుగ్గలు, బంగారు నుదుటను సిరిముంగురులు చిదిమిన పాలూరు మొగ్గ బుగ్గలు, బుగ్గల దూసిన బోసి నవ్వులు పెట్టని దీపాల కళకళలు, బుగ్గల దూసిన బోసి నవ్వులు, పెట్టని దీపాల కళకళలు, పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ. మాటల ముత్యము మెరవాలి, పాటల కోకిల కులకాలి, మాటల ముత్యము మెరవాలి, పాటల కోకిల కులకాలి, ఆటల హంసల అందాలొలికి జాతికి వన్నెలు దిద్దాలి, ఆటల హంసల అందాలొలికి జాతికి వన్నెలు దిద్దాలి. పుట్టినరోజు పండుగ మా చిట్టి బాబు పుట్టినరోజు పండుగ. రోజు రోజు పండుగ మా పాప పుట్టినరోజే బాజాల పండుగ. రోజు రోజు పండుగ మా పాప పుట్టినరోజే బాజాల పండుగ. పండుగ పేరంటానికి అమ్మలు అక్కలు వచ్చారు, పండుగ పేరంటానికి అమ్మలు అక్కలు వచ్చారు. వాడవాడలా వెలసిన దేవులు దివెనలిచ్చి వెళ్ళారు, వాడవాడలా వెలసిన దేవులు దివెనలిచ్చి వెళ్ళారు. పుట్టినరోజు పండుగ మా చిట్టి పాప పుట్టినరోజు పండుగ, పుట్టినరోజు పండుగ మా చిట్టి మనవడి పుట్టినరోజు పండుగ. ఇది ఈ పాట ఇలా సాగుతుంది. నాకు గుర్తున్నాయి మూడే చరణాలని అనుకుంటున్నాను. మరి నా వీడియోస్ వింటున్న వారిలో, మా ఛానల్ చూస్తున్న వారిలో చాలామంది పెద్దవారు కూడా ఉన్నట్టు నాకు తెలిసింది యూట్యూబ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి. ఎవరైనా పెద్దవారు ఇలాగా రేడియోలో విన్నవారు ఉంటే కనుక వాళ్ళకి తెలియాలి ఇంకా చరణాలు ఉన్నాయో లేదో అన్నది ఈ పాట గురించి. నాకు అందరూ చూస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. నా ఛానల్, నా వీడియోస్ నాకు చాలా ఉత్సాహం వస్తుందన్నమాట. నిన్న నేను పెట్టింది 1999, 1999, చాలా ప్రత్యేకమైన సంవత్సరం నాకన్నా దాంట్లో. ఇప్పుడు నేను తెల్లారు లేచి చూసేటప్పటికీ ఎవరో ఒక అమ్మాయి పేరు గుర్తులేదు, మీ గాజుల డిజైన్ చాలా బాగుందండి అని పెట్టింది. చాలా సంతోషం వేసింది నాకైతేను. ఏదో నా కోసం నేను పెట్టుకున్న ఛానల్ ఇంతమంది చూడటం, ఇన్ని వ్యూస్ రావటం, ఇలాగా ఇదంతా ఒక చిత్రమైన ప్రయాణం అనమాట నాది. Thank you, thank you so much.
for watching my channel. Thank you so much to all of my viewers, subscribers, and to all of my relatives also. Thank you once again to all of you.